Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఈరోజు నేను పిల్లల లంచ్ బాక్స్ కోసం ఒక బ్యాలెన్స్డ్ మీల్ని మీకు చూపించబోతున్నాను.
ఈ మీల్లో నేను యూస్ చేసిన ఎగ్స్లో ప్రోటీన్ ఉంటుంది, వెజిటబుల్స్లో ఫైబర్ ఉంటుంది, అట్లనే రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి.
ఈ మీల్కి కాంబినేషన్గా కాస్తంత పెరుగు రైతా చేసి పెట్టారంటే ఫుల్ బ్యాలెన్స్డ్ మీల్ కంప్లీట్ అయినట్లే. ఈ రెసిపీలో హెవీగా స్పైసెస్ కానీ సాసెస్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. చాలా సింపుల్గా టమ్మీకి లైట్గా ఉండేలాగా ఈ రెసిపీ ప్రిపేర్ చేశాను.
సింపుల్గా ప్రాసెస్ కూడా చూపించేస్తా. దీనికోసం ఒక ఇనుప కళాయి తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 గుడ్ల వరకు పగలగొట్టుకుని సాల్ట్ వేసి గిలకొట్టుకొని ఈ వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మధ్య మధ్యలో గెరిటతో కలుపుకుంటూ ఈ ఆమ్లెట్ని కాస్తంత పెద్ద పెద్ద పీసులు ఉండేలాగానే, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అట్లా కాస్త పెద్ద పెద్ద పీసులు ఉండేలాగానే ఫ్రై చేసుకొని ఈ పీసుల్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోండి. అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ కాస్తంత మెత్తబడిన తర్వాత దీంట్లోకి 2 కరివేపాకు రెబ్బలు, ఒక చిన్న క్యారెట్ ముక్క, కొంచెం క్యాబేజీ, ఒక పచ్చిమిర్చి, 2 బీన్స్, ఇవన్నీ వీలైనంత చిన్నగా తరుక్కొని ఈ ఆయిల్లో యాడ్ చేసుకొని ఒకసారి గెరిటతో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఈ వెజిటబుల్స్ అన్నీ కాస్తంత మెత్తబడిన తర్వాత దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోండి. నేను 150 గ్రాముల బియ్యంతో వండితే ఎంతైతే అన్నం వస్తుందో అంత యాడ్ చేసుకుంటున్నానండి. దీంట్లోకి టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని హైలో ఉంచుకొని మనం వేసిన పొడులన్నీ రైస్కి పట్టేలాగా గెరిటతో ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా రైస్ని కలుపుకుంటున్నప్పుడే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ను కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ రైస్కి పట్టేలాగా ఫ్లేమ్ని హైలో పెట్టుకుని కలుపుకోవాలి. మీకు నచ్చితే లాస్ట్లో కాస్తంత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నారంటే సింపుల్గా మన రెసిపీ రెడీ అయినట్లే.
నేను నా పిల్లల కోసం ఇట్లానే ఎగ్ రైస్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ పెట్టానంటే ఆ రోజు ఖచ్చితంగా బాక్స్ ఖాళీ చేసుకొస్తారండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మరిన్ని రెసిపీస్ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.